Hi friends, welcome to G K World. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ APSRTC కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్రెంటిస్కి సంబంధించినటువంటి ఒక షార్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ని అయితే మనము ప్రజెంట్ ఈ వీడియోలో అయితే చూద్దామన్నమాట. సో ఇక్కడ మీకు అఫీషియల్స్ వెబ్సైట్ అయితే మీకు ఇక్కడ ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, వెబ్సైట్ కూడా ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. A P S R T C dot A P dot G O V dot in అనేసి మీకు వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా ఓపెన్ చేశారంటే ఈ విధంగా మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, హోమ్ పేజ్ ఉంది. ఇక్కడ మీకు కిందికి వచ్చారు అంటే ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్స్ అనేసి మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు. సో ఆ రిక్రూట్మెంట్ని అయితే నేను ప్రజెంట్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ లాస్ట్ డేట్ అటు ఏమి ఇక్కడ ఇవ్వలేదు, బట్ ఓపెన్ చేసి చూద్దాం. Calling for I T I apprentice in Z S T Nellore zone అనేసి మీకు ఇక్కడ క్లియర్గా అయితే ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఒకసారి మనము చూద్దాం. సో ఓపెన్ చేసాము అంటే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ పత్రికా ప్రకటన అనేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ని అయితే మనం ఒకసారి చూద్దాం. APSRTC నందు అప్రెంటిస్ చేయుట అప్రెంటిస్గా అప్రెంటిస్షిప్ చేయుటకు ఆసక్తి కలిగిన క్రింది కనబరిచినటువంటి ట్రేడ్ల నందు ఐటీఐ ఉత్తీర్ణులైన వారు నాలుగు పది రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు ఆన్లైన్ వెబ్సైట్ అడ్రస్, అంటే ఇక్కడ అప్రెంటిస్షిప్కి APSRTC కి సంబంధించి ఒక వెబ్సైట్ ఇచ్చారనమాట. సో ఇది ఏమి అంటే అప్రెంటిస్షిప్ నథింగ్ బట్ ఒక్క అప్రెంటిస్ అంటే ఏమి అంటే ఒక టాలెంట్, అంటే ఒక సీనియర్ సర్వీస్ ఉన్నటువంటి వ్యక్తి దగ్గర మనము తక్కువ అంటే స్టైపెండ్ లాగా, అంటే శాలరీ ఇవ్వరనమాట, తక్కువ అమౌంట్ ఇస్తూ వాళ్ళ దగ్గర మనము ట్రైనప్ తీసుకోవడానికి, అంటే ఏ ఏ కేటగిరీలో ట్రైనప్ అవ్వచ్చు అంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. ఐటీఐ చదివి ఉండాలి, టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండి. ఇక్కడ చూడండి ఏ ఏ కేటగిరీలో మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. డిస్టిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూస్తాను. నూతనంగా ఏర్పడినటువంటి చిత్తూరు, తిరుపతి, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఐటీఐ నుండి ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులు. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎవరెవరు అర్హులు అంటే చిత్తూరు డిస్టిక్ సంబంధించి చిత్తూరు వాళ్ళు, తిరుపతికి సంబంధించి తిరుపతి వాళ్ళు, ఇట్లా ఏ ఏ డిస్టిక్లో అంటే డిస్టిక్లో ఉన్న వాళ్ళకు డిస్టిక్స్ ఎలిజిబుల్ అనేసి వాళ్ళకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చెప్పాను కదండి, అప్రెంటిస్ అంటే డీజిల్ మెకానిక్. మీకు ఒక సీనియర్ డీజిల్ మెకానిక్ ఉంటాడు అనుకోండి, అతని దగ్గర మీరు ట్రైనప్ తీసుకోవడానికి అప్రెంటిస్షిప్ అంటారనమాట. అంటే ఏమి, అతను మంచి మెలకువలు మీకు చెప్పి నేర్పిస్తూ మీకు కొంత స్టైఫండ్ రూపంలో అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అలా ఏ ఏ కేటగిరీలు ఉన్నాయంటే diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draughtsmen మొత్తం సంబంధించి చిత్తూరులో నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అంటే చిత్తూరు డిస్టిక్ సంబంధించి నలభై ఎనిమిది పోస్టులు, తిరుపతికి సంబంధించి ఎనభై ఎనిమిది పోస్టులు, నెల్లూరుకి సంబంధించి తొంభై ఒక్క పోస్టు, ప్రకాశం డిస్టిక్ సంబంధించి యాభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నమోదు ప్రక్రియ అంటే కంపల్సరీగా ఇక్కడ మీరు ఐటీఐ ఉత్తీర్ణులైన వారు ఆన్లైన్ వెబ్సైట్ సంబంధించినందు నమోదు చేసుకోవచ్చు. తర్వాత వెబ్సైట్ లాగిన్ అయ్యి వారు అప్రెంటిస్షిప్ చేయదలుచుకున్న జిల్లా ఎంచుకొని పోర్టల్ ద్వారానే అప్లై చేయాలని. ఇక్కడ చూడండి, మీకు చెప్పాను కదా, ఈ అప్రెంటిస్షిప్ అనేది ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అటు తర్వాత లాగిన్ అయ్యి మీరు ఏ డిస్టిక్లో చేయాలనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చిత్తూరు డిస్టిక్ వాళ్ళు చిత్తూరు డిస్టిక్లోనే ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ డిస్టిక్, లేదు మేము తిరుపతి డిస్టిక్లో చేస్తాము అంటే తిరుపతికి సంబంధించి, నెల్లూరు, ఆ విధంగా డిస్టిక్స్ని ఎంచుకొని దానికి సంబంధించినటువంటి క్లియర్గా ఎస్టాబ్లిష్మెంట్ ఏమి అనేసి మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి APSRTC అంటే దానికి ఫీజు కూడా అయితే ఇవ్వడం జరిగిందనమాట. అప్రెంటిస్షిప్ కొరకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్ ఒక సెట్ జిరాక్స్ కాపీలతో వెరిఫికేషన్ కొరకు జోనల్ సిబ్బంది శిక్షణ కార్యాలయము APSRTC నెల్లూరు. అంటే మీరు ఆన్లైన్లో అప్రెంటిస్షిప్ అప్లై చేసుకున్న తర్వాత ఆ ఒరిజినల్స్ తీసుకొని మీరు వెరిఫికేషన్కి అయ్యే వెళ్ళాలన్నమాట. వెరిఫికేషన్కి అయ్యే హాజరయ్యే అభ్యర్థులు వంద రూపాయలు ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటే నూట పద్దెనిమిది రూపాయలు చెల్లించాలి. వెరిఫికేషన్ జరుగు తేదీలను దినపత్రిక ద్వారా తెలియపరచును. అంటే ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అనేసి మీకు పత్రిక ద్వారా అంటే పేపర్ ద్వారా మీకు జారీ చేయడం జరుగుతుంది అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. మేబీ ఈ వెబ్సైట్లో కూడా ఇవ్వచ్చు అనుకుంటున్నాను, బట్ ఇక్కడైతే క్లియర్గా ఇచ్చారనమాట, పేపర్ ద్వారానే అయితే తెలియజేయడం జరుగుతుంది అనేసి. నెక్స్ట్ ఆ సర్టిఫికేట్స్ మరియు నకళ్ళు. ఆన్లైన్ నందు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు వెను వెంటనే ఈ క్రింది తెలిపిన సర్టిఫికేట్స్ యొక్క నకలను మా కార్యాలయంకు ఆరు పది రెండు వేల ఇరవై ఐదు తేదీలోగా చేరునట్లు పంపవలసిందిగా కోరమైనది. సో మీరు ఆన్లైన్లో అప్రెంటిస్షిప్ అప్లై చేసిన తరువాత దాంతో పాటు అప్లై చేసినటువంటి సర్టిఫికేట్స్ మీకు ఇక్కడ ఇచ్చినటువంటి కింద మీకు ఇక్కడ పదకొండు సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పదకొండు రకాల సర్టిఫికేట్స్ని అయితే మీరు ఒక పిన్ చేసి పోస్టల్ ద్వారా మీరు పంపించాలి అనేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ సర్టిఫికేట్లతో పాటు రిజ్యూమ్ కాపీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ రిజ్యూమ్ కాపీని కూడా మీరు యాడ్ చేయాలి అనేసి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ ఏమేం సర్టిఫికేట్ కావాలి అనేసి మీకు ఇక్కడ పాస్ చేస్తాను. వీడియోని పాస్ చేసి మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థి యొక్క ప్రొఫైల్ అంటే అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేశారు కదండి, దానికి సంబంధించినటువంటి ఒక స్లిప్ ఇస్తారు మీకు. ఆ స్లిప్లో మీకు ఏఎన్ఆర్ నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్ వచ్చే స్లిప్, నెక్స్ట్ జస్ట్ దరఖాస్తు చేసినట్లుగా రుజువు, అంటే అప్లై చేసినట్లు ఒక స్లిప్ అనమాట. అదే అక్నాలజ్మెంట్గా ఉపయోగపడుతుంది. నో ప్రాబ్లం. ఎస్ఎన్సీ మార్క్స్ మేము IT దానికి సంబంధించినటువంటి మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక హైలైట్ పాయింట్ ఇచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. వికలాంగులు అయితే ధృవీకరణ పత్రం, హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్, మాజీ సైనికులు అంటే ఆర్మీ పర్సన్స్ అట్లాంటి ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఒకటి, ఎన్సీసీ లేదా స్పోర్ట్స్ అయితే వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ని అయితే యాడ్ చేయాలి అనేసి ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇవి ఒకవేళ ఉంటే ఇస్తారు, లేదు అంటే నో ప్రాబ్లం. ఇంకా ఆధారు అనేది మ్యాండేటరీ కాబట్టి ఆధార్ని అయితే ఇవ్వాలి. సో ఈ సర్టిఫికేట్స్ను మీకు రిజ్యూమ్తో యాడ్ చేసి, అంటే రిజ్యూమ్ కాపీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ కింద ఇచ్చారనమాట. ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా దానికి ఈ డీటెయిల్స్ని అయితే ఫిలప్ చేసి పంపి అటాచ్ చేయాలి అనేసి కూడా ఇవ్వడం జరిగింది. అది ఏ అడ్రస్కి పంపించాలి ఇక్కడ నుంచి చూడండి. ఈ అడ్రస్ కూడా ఒకసారి వీడియో పాస్ చేసి చూసుకోండి. ఇక్కడ ఈ అడ్రస్కి అయితే పంపించాలి. ఇక్కడ చూడండి, రిజ్యూమ్ కూడా యాడ్ చేసి పోస్ట్ ద్వారా చిరునామాకు పోస్ట్ ద్వారా పంపాలని అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇంటర్వ్యూకు హాజరయ్యే విద్యార్థులు పై తెలిపిన ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు ఒక జత నగలు, అంటే మీరు వెరిఫికేషన్కు ఇంటర్వ్యూకి వెళ్తారు చూడండి, అప్పుడు వెరిఫికేషన్కి అప్పుడు కంపల్సరీగా ఈ ఒరిజినల్స్తో పాటు ఒక సెట్ జిరాక్స్ కూడా తీసుకుపోవాలి అనేసి ఇవ్వడం జరిగింది. ఎక్కడ ప్రజెంట్ ఫోటో అయితే ఇవ్వలేదు, ఫోటో వన్ ఆర్ టూ తీసుకుపోవడం మంచిదన్నమాట. దీంట్లో ఏమన్నా ఇచ్చారా? దీంట్లో కూడా ప్రజెంట్ ఏమి ఇవ్వలేదు, but one or two photos అయితే తీసుకోకపోవడం ఉత్తమం అన్నమాట. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా. ఇది ఆన్లైన్ నందు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ ఈ మంత్ పదిహేడవ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ నాలుగో తారీఖు వరకు అయితే మీకు దరఖాస్తును అప్లై చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తు ఆధార్ కోసం నమోదు కోసం ఈకేవైసీ తప్పనిసరి అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇచ్చారు. ఈ హెల్ప్ లైన్ నెంబర్ కూడా స్పెసిఫిక్ టైమింగ్స్ అయితే ఇచ్చారు. పదిన్నర నుంచి ఐదు గంటల మధ్య వరకు అయితే సంప్రదించాలి అనేసి మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ ప పత్రికా ప్రకటన APSRTC లైవ్ అంటే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపించానండి, ఆ వెబ్సైట్ నుంచి ఉంది. అదేవిధంగా ఈ రిజ్యూమ్ కావాలి అంటే ఈ వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది క్లియర్గా ఇచ్చారు చూడండి, ఏ ఏ పత్రికలు అనేసి. అంటే మీకు ఈ పత్రికలకు సంబంధించినటువంటి దీంట్లో మీకు అక్కడ మళ్ళీ రిపోర్టింగ్ అంటే వెరిఫికేషన్ ఉంటుంది చూడండి, ఆ టైంలో ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఈ పత్రికల ద్వారా ఇక్కడ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఇట్లా పేపర్ల ద్వారా మీకు మళ్ళీ ప్రకటన మేబీ రావచ్చు. ఎందుకంటే వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఏమి అనేసి మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది రిజ్యూమ్ ఫార్మేట్ అనమాట. ఈ రిజ్యూమ్ని డౌన్లోడ్ చేసి అటాచ్ చేయాలి. ఇప్పుడు ఇది ప్రజెంట్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ ఒక వెబ్సైట్ ఇచ్చారని చెప్పాను కదండి, ఆ వెబ్సైట్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Apprenticeship India dot gov dot అనేసి మీకు ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో కూడా రిజిస్ట్రేషన్ అయితే మీరు చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ మన ఆఫీసులో చేస్తారా అంటే ప్రజెంట్ చేయడం లేదండి, ఎందుకంటే నాకు ఆపరేటర్ కొంచెం ఇష్యూ ఉంది, దానివల్ల నేనైతే చేయలేకపోతున్నాను. సో ఈ వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికన్నా కావాలి అంటే రిజిస్ట్రేషన్ చేయాలి అంటే ఒక్కసారి కాల్ చేశారు అంటే మన ఆఫీస్ నెంబర్కి నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను. ఎవరైనా చేసుకోవాలి అంటే కొంత స్పెసిఫిక్ టైం ఇచ్చారు అంటే నేను ఈవినింగ్ టైం ఆ టైంలో అయితే మీకు ఈ జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. అడిగిన వ్యక్తి ద్వారా మీకు అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you, thank you for watching.